Savitribai Phule educational and charitable trust Spect Nellore జిల్లా కార్యవర్గ సమావేశం పదకొండు మార్చి ఇరవై నాలుగున నెల్లూరు టౌన్ హాలులో దమ్ము పద్మమ్మ అధ్యక్షతన కోలా సుజాతగా అత్కృ ఏర్పాటు చేశారు. ప్రధాన వక్తగా స్పెక్ట్ జాతీయాధ్యక్షురాలు డాక్టర్ గూడూరు సీతామహాలక్ష్మి గారు, ముఖ్యతిథిగా డాక్టర్ శ్రావణి, ఆత్మీయతిథిగా అనాటమీ విభాగం ఏసీఎస్ఆర్ ప్రభుత్వ వైద్య కళాశాల, నెల్లూరు హాజరవడం జరిగింది. వీరిరువురూ బాడీడోనేషన్, will papers గురించి వివరించారు. దమ్ము పద్మమ్మ మూఢనమ్మకాల నిర్మూలనలో భాగంగా శరీర అవయవదానం ఒక వినూత్న చైతన్యం అని దీనిపై ప్రజలలో మరింత అవగాహన పెంచాలన్నారు. నెల్లూరు జిల్లా కార్యవర్గ కమిటీ అధ్యక్షులుగా దమ్ము పద్మమ్మ, ఉపాధ్యక్షులు నారాయణమ్మ, ప్రధాన కార్యదర్శిగా కుడారి మస్తాన్, కోశాధికారిగా కోలా సుజాత, గౌరవ సలహాదారుగా రాజ్పాళెం రఘుగార్లు ఏకగ్రీవంగా ఎన్నుకోబడ్డారు. కార్యక్రమంలో పసుమర్తి మురళి, జి రమణయ్య సార్, లక్ష్మీ నారాయమ్మ, హేమలత, దేవిక, జయప్రద, అమూల్య, ధనలక్ష్మి, ఉష, కమర్జాన్ వారితో పాటు పాల్గొన్న రాయప్ప గారు తనతో పాటు కుటుంబంలో శరీర అవయవదానం చేస్తానని చెప్పారు.
మిత్రులారా, నా పేరు గూడూరు సీతా మహాలక్ష్మి, సావిత్రిబాయి పూలే ఎడ్యుకేషనల్ అండ్ చారిటబుల్ ట్రస్ట్ చైర్పర్సన్ని, అట్లాగే అఖిల భారత శరీర అవయవదాతల సంఘానికి వ్యవస్థాపకురాలు కూడా. రెండు వేల మూడవ సంవత్సరంలో సావిత్రిబాయి పూలే ఎడ్యుకేషనల్ చారిటబుల్ ట్రస్ట్ ట్రస్ట్ని మేము విశాఖపట్నంలో స్థాపించి దేశవ్యాప్తంగా శరీరం దానం పట్ల, అవయవ దానం పట్ల అవేర్నెస్ క్రియేట్ చేయడానికి, ప్రజల్లో అవగాహన కలిగించడానికి ప్రయత్నం చేస్తున్నాం. రెండో అంశంగా పేద విద్యార్థులను, ముఖ్యంగా బాలికల్ని చదివించడానికి విద్యాదానం అనే కార్యక్రమం కూడా తీసుకున్నాం మేము. సో ఒక నాలుగు వందల అరవై మంది బాలికలు ఈవేళ మా సావిత్రిబాయి పూలే ట్రస్ట్ ద్వారా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నత విద్యలు అభ్యసిస్తున్నారు. I I T Ians, N I T S, doctors, engineers, B E D వాళ్ళు, ఎంఎస్సి నర్సింగ్ వాళ్ళు, అట్లాగే ఇక్కడ ఉన్న నెల్లూరులో ఉన్న రిమ్స్ మెడికల్ కాలేజీలో నా ఓల్డ్ స్టూడెంట్ రామానుజమ్మ ఇక్కడే ఎంఎస్సి నర్సింగ్ చేసి స్టేట్ సెకండ్ ర్యాంక్ కూడా పాస్ అయింది, మా దత్త స్టూడెంట్ అనమాట. సో ఇక్కడ కూడా గతంలో మేము అవేర్నెస్ క్యాంప్ చాలా పెట్టామండి.
దేహదాన సమితి వాళ్ళు, నెల్లూరు పినాకిని దేహదాన సమితి తరఫున కూడా నేను కండక్ట్ చేస్తున్న అవేర్నెస్ క్యాంపులకు వచ్చాను. ఇప్పుడు ఫస్ట్ టైం ఇక్కడ మా టీచర్స్ సోదరీమణులు పద్మ దమ్ము పద్మమ్మ గారు, కోలా సుజాత గారు, ఇంకా మన మిత్రుల ఆధ్వర్యంలో ఈ అవగాహన సదస్సును ఏర్పాటు చేయడం జరిగింది. ఎవరికైనా చెప్పాలనుకున్నప్పుడు మనం చేసి చూపించాలని చెప్పి వీళ్ళు నన్ను కాంటాక్ట్ చేయగానే ముందు మీ శరీర అవయవదానాన్ని మీరు చేసి చూపించండి, తర్వాత మనం నలుగురిలోకి వెళ్ళి మాట్లాడదామని అన్నప్పుడు ఈ ఇద్దరు కూడా మెడికల్ కాలేజీకి వెళ్ళి అప్లికేషన్ తెచ్చుకుని అటు పూర్తి చేసి ఆ ఫార్మాలిటీస్ అన్ని కంప్లీట్ చేసి నాకు పంపించడం జరిగింది. మేము వీరికి మొన్న నేను జనవరి నాలుగో తారీఖు నాగార్జున యూనివర్సిటీలో లైఫ్ ఆఫ్టర్ డెత్ మీద ఒక గెస్ట్ లెక్చర్ ఇచ్చినప్పుడు ఈ ఇద్దరికి వైస్ ఛాన్సలర్స్, అక్కడ ఉన్న ప్రొఫెసర్స్ చేతుల మీదుగా అభినందన పత్రాలు, అవగాహన పత్రాలు అందించడం జరిగింది. ఐడి కార్డులు కూడా ఇవ్వడం జరిగింది. ప్రొఫెసర్స్ అందరూ అన్నారు, ఏ యూనివర్సిటీ కూడా లైఫ్ ఆఫ్టర్ డెత్ మీద ఇలాంటి సర్టిఫికేట్ ప్రదానం చేయటం ఉండదు, వీళ్ళిద్దరు అద్భుతమైన వ్యక్తులండి, మీరు ఇలాంటి సన్మానాలు చేస్తారంటే మేము కూడా ఇచ్చేస్తామని అన్నారు. జోవియల్గా కానీ చేస్తున్నారు. ఈవేళ నేను పద్మావతి యూనివర్సిటీలో, పద్మావతి నర్సింగ్ కాలేజీలో, వెంకటేశ్వర యూనివర్సిటీలో, అలాగే జేఎన్టీయూలో, కృష్ణదేవరాయ యూనివర్సిటీలో ఈ ఈ నెల రోజులుగా అవేర్నెస్ క్యాంపులు కండక్ట్ చేస్తూనే ఆ పర్యటనలో భాగంగానే ఈవేళ నేను నిన్న సూర్యాపేట చూసుకుని, మొన్న బీఈడి కాలేజ్ వరంగల్ చూసుకుని ఈవేళ మీ మధ్యకు రావడం జరిగింది. క్షమించాలి సభికులు కానీ నిర్వాహకులు కానీ, పన్నెండు గంటలు లేట్ అయిందంటే నేను వచ్చే ట్రైను, అందువల్ల దీనికి క్షమించాలి. ముఖ్యంగా ఇక్కడ రావడంలో ప్రధాన ఉద్దేశం ఏంటంటే మానవతావాదులు, సమాజాన్ని ప్రేమించేవాళ్ళు, ఇవ్వటమే తప్ప సమాజం నుంచి తీసుకోవటం తెలియని వాళ్ళు మాత్రమే తమ సమయాన్ని ఇస్తున్నారు, తమ ఆలోచనలు సమాజానికి పంచుతున్నారు, తమ మేధస్సుని, డబ్బుని ఈ సమాజ హితం కోసం ఖర్చు పెడుతున్న వాళ్లే మరణానంతరం కూడా ఈ దేహాన్ని పిడికేడు మట్టి కింద మార్చేయకుండా, బూడిదగా మార్చేయకుండా ఈ ఈ దేహాన్ని కూడా మానవ ప్రయోజనార్థం, సమాజ హితం కోసం భావి వైద్యరంగ విద్యార్థులకి ఒక పరిశోధనాగారంగా లేదా ఒక విజ్ఞాన గ్రంథంగా, ఒక సైలెంట్ టీచర్గా ఉపయోగపడాలనే ఉద్దేశంతో మేము చనిపోయి కూడా మహోపాధ్యాయులు అయ్యే మాత్రమే అవకాశం ఈ శరీర దానంలో ఉంది. కాబట్టి ఇట్లా ముందుకు రావటం అనేది, అవయవదానం చే శరీర దానం చేయడానికి ముందుకు రావటం అనేది చాలా గొప్ప విషయం. మేము అవయవదానం అనే కార్యక్రమాన్ని కూడా ప్రోత్సహిస్తూ వచ్చామండి. అవయవదానం అనేది కొన్ని ప్రత్యేక పరిస్థితుల్లోనే బ్రెయిన్ డెడ్ అయినప్పుడు మాత్రమే చేస్తూ ఉంటాం. ఆ దానికోసం రెండు వేల పదమూడులో అప్పుడు రాష్ట్ర ప్రభుత్వం మీద విపరీతమైన ఒత్తిడి మా ఉద్యమం తీసుకురాబట్టి జీవనదానం అనే యాక్ట్ తీసుకొచ్చారు. ఆ యాక్ట్ వచ్చిన తర్వాత తెలంగాణకి, ఆంధ్రప్రదేశ్కి జీవనదాన యాక్ట్ తరఫున ఎంతమంది బ్రెయిన్ డెడ్ అయితే వాళ్ళ అవయవాలు ఒక ఎనిమిది మందికో పది మందికో పునర్జీవితాన్ని ఇవ్వటం మనం చూస్తున్నాం. ఎయిర్ అంబులెన్స్లు అందుబాటులోకి వచ్చాయి. అట్లాగే గ్రీన్ క్యారిడార్, ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా నిత్యం మీరు వార్తల్లో మీడియా ఫోకస్ చేస్తుంది. ఇదేంటంటే ఒక మహత్తరమైన మానవీయమైన ఉద్యమం అండి. ఇది ప్రేమించడం తెలిసిన వాళ్ళు చేస్తారు ఖచ్చితంగా. ఇక్కడికి వచ్చిన ఈ సభికులు కానీ ఫ్రెండ్స్ కానీ సమాజానికి ఏదో ఒకటి ఇవ్వాలనే తపనతో కూడిన వ్యక్తులు ఇక్కడికి వచ్చారు కాబట్టి వారిని మనసారా అభినందిస్తూ, ఈ అవేర్నెస్ క్యాంప్లో పాల్గొన్నందుకు నేను సంతోషపడుతూ ఈ నిర్వాహకులకి నా తరఫున అభినందనలు తెలియజేస్తూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నాను. Thank you.
ఈ సమాజ చైతన్యంలో భాగంగా బాడీ డొనేషన్, శరీర అవయవదాన జాతీయ అధ్యక్షురాలు డాక్టర్ గూడూరు సీతామహర్షి గారి ఆదేశాల మేరకు నెల్లూరు జిల్లాలో ఈ చైతన్య సదస్సును ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సదస్సులో చాలా మంది ముఖ్య అతిథులుగా గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ నుంచి అనాటమీ డిపార్ట్మెంట్ నుంచి
శ్రావ్య గారు.
శ్రావణి డాక్టర్ శ్రావణి మేడం గారు మరియు స్వర్ణ మేడం గారు ఇచ్చేశారు. వాళ్ళకి మా ట్రస్ట్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే ఇక్కడ ఈ సదస్సులో పార్టిసిపేట్ చేసినటువంటి చాలా మంది పెద్దలు వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీలో ఉన్నటువంటి బాడీస్ని కూడా మేము డొనేట్ చేస్తామని చెప్పడం మాకు చాలా ఆనందాన్ని కల్పించింది. అలాగే ఈ ఈ చైతన్యం ఇంకా మరింతగా పెరిగి ఈ సమాజానికి మనము బ్రతుకున్నప్పుడే కాదు, చనిపోయిన తర్వాత కూడా ఈ సమాజానికి ఉపయోగపడేలా మనం చైతన్యవంతులుగా కావాలనేది ఈ ట్రస్ట్ యొక్క లక్ష్యం. జై Bhim, జై హింద్.
Thank you. Thank you ma'am.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.